ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసు క్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు, నవంబరు ఇరవై ఐదు. మీరును పరిశుద్ధులై ఉండుడి కనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం పదహారో వచనం, మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై ఎనిమిదో వచనం. ప్రతి మానవుడు శరీరము, ప్రాణము, ఆత్మ అను మూడింటిని కలిగి ఉండును. శరీరము రక్తము, కండరము, ఎముకలను కలిగి ఉన్నది. ప్రాణము తెలివిని, భావోద్రేకమును, చిత్తశక్తిని కలిగి ఉన్నది. ఆత్మలో కూడా మూడు భాగములు గలవు. అవి మనసాక్షి లేదా అంతరంగిక స్వరము, లేదా మంచి చెడు లేక సరి అయినది తప్పైనది తెలియచేయు వివేచన గుణము కలిగి ఉన్నది. రెండవదిగా మనకు అదృశ్యమైన దాన్ని తెలుసుకొనవలెనను కోరిక ఉన్నది. మన సృష్టికర్తను తెలుసుకొనవలెనను ఆసక్తి మనకు కలదు. ఆయన ఎక్కడ ఉన్నాడు, ఆయనను ఎట్లు కనుగొనవలెను అను కుతూహలము మనకు గలదు. అప్పుడు ఏదో చేయవలెనను ఆలోచన అకస్మాత్తుగా కలుగుచున్నది. ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఆరులో దేవుడు మానవుని తన స్వంత రూపములో చేసినని చదువుదుము. దేవుని మహిమ సౌందర్యము మొదటి మానవుని ముఖములో చూడగలుగుదుము. కానీ పాపము వలన మానవుడు మూడు విధములుగా దిగజారిపోయెను. పాపము వలన ఆత్మ మరణించినది, ప్రాణము అంధకారమైనది, శరీరము అపవిత్రమైపోయినది. మనము యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగులో దేవుడు ఆత్మయై ఉన్నాడని, ఆయన సజీవుడని చదువుదుము. మనం ఆయనను స్పృశించగలము, మాట్లాడగలము, తెలుసుకొనగలము. కానీ మన భౌతిక నేత్రములతో మనం ఆయనను చూడలేము. మన ఆత్మలో మనం ఆయనతో మాట్లాడగలము, స్పృశించగలము. మనము పాపములో జీవించినంత వరకు, క్షమించబడని స్థితిలో ఉన్నంత వరకు మనలో ఎవరమును ఆయన సాన్నిధ్యమును అనుభవించలేము, లేదా ఆయన స్వరమును వినలేము. ఎందుకనగా ఆయన పరిశుద్ధుడైన దేవుడు. హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయం పద్నాలుగు పరిశుద్ధత లేకుండా ఎవరునూ దేవుని చూడలేరని చెప్పుచున్నది. మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఎనిమిదిలో కూడా మనం ఇట్లు చదువుదుము, హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. మనము పరిశుద్ధముగానున్న ఎడల దేవుని చూడగలము. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం పదహారు మన దేవుడు పరిశుద్ధుడని చెప్పుచున్నది. అటువంటి పరిశుద్ధతను ఎవరునూ తమంతట తాము కలిగి ఉండలేరు. దేవుడు మనము నిత్య పరిశుద్ధతను కలిగి ఉండవలెనని కోరుచున్నాడు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం నలభై ఎనిమిదిలో మన ప్రభువు మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు అని చెప్పుచున్నాడు. మనలో ఎవరు కూడా మన స్వంత ప్రయత్నముల ద్వారా దేవుని పరిశుద్ధతను పరిపూర్ణతను కలిగి ఉండలేరు.
మనలను నీతిమంతులుగా చేయుటకే మన ప్రభువు తిరిగి లేచెను. పాత నిబంధన కాలములో దేవుడు తన ప్రజలకు వారు ఎట్లు పరిశుద్ధముగా ఉండవలెనో చూపించుటకు మందిరమును ఉపయోగించెను. ఉదాహరణకు అతి పరిశుద్ధ స్థలము దైవిక వెలుగును కలిగి ఉన్నది. దేవుడు మనము అదే వెలుగుతో నింపబడి ఉండవలెనని కోరుచున్నాడు. అట్టి దైవిక వెలుగులోనే మన నిజస్థితిని మనము చూడగలము. కొన్ని వ్యాధులు సాధారణ పరీక్షలో కనబడవు, గుర్తించబడవు. కొన్ని సంవత్సరముల క్రిందట ఎక్స్రేలను కనుగొనిరి. ఇవి శరీరము లోపలి అవయవములను వాటి స్థితిని చాలా స్పష్టముగా బయలుపరచును. అదేవిధముగా దేవుని వెలుగు మనలోనికి వచ్చినప్పుడు ఆ వెలుగు దేవుడు మనలను ఎట్లు చూసుచున్నాడో మనము కూడా అదే విధముగా చూచుకొనున్నట్లు చేయును. అంతేగాక దేవుని మహిమను సౌందర్యమును చూచుటకు మనకు సహాయము చేయును. ప్రభు మిమ్మును మీ కుటుంబమును మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.